గద్వాల నియోజకవర్గం కేటిదొడ్డి మండలం పాతపాలెంలో గడిచిన నాలుగు రోజుల క్రితం పదహారువ తారీఖున హత్య చేసి ఉరిశిక్షగా చిత్రీకరించిన వ్యక్తి గద్వాల సంఘాల పార్కు సమీపములో ఓ వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతుండగా పోలీసులు పట్టుకుని విచారించగా కోతుల గిద్ద గ్రామానికి చెందిన వ్యక్తి అని తన పేరు రంగస్వామి అని పాతపాలెం అనితకు నాకు చిన్నప్పటి నుండి మా ఇద్దరి మధ్య బంధాలు ఉన్నాయని తన మొగుడు కాదని వేరే వ్యక్తులతో మాట్లాడుతున్నదన్న అనుమానంతో ఉరివేసి చంపానని అది ఉరి శిక్షగా చిత్రీకరించానని ఒప్పుకోవడం జరిగిందని చెప్పడంతో పోలీసులు నిందితుణ్ణి కోర్టుకు పంపి రిమాండుకు పంపుతున్నట్లు, ఆమె చనిపోయినప్పుడు ఆరు, ఏడు నెలల బాలింత అని ఇద్దరి మధ్యలో పుట్టిన పిల్లోన్ని దిక్కులేని వానిగా చేసిండ్రని ఇటువంటివి పునరావృతం కాకుండా చేస్తామని ప్రెస్ మీట్లో డీఎస్పీ మొగలయ్య చెప్పడం జరిగింది. ఈ హత్యా కేసును ఛేదించడంలో సహకరించిన పోలీసులకు ఎస్పీ రివార్డులు అందజేస్తారని అన్నారు.